హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఊరు నుండి వచ్చిన రో వచ్చిన తెల్లవారండి. మేము సండే రోజు నైట్ వచ్చాము. ఇది వచ్చేసి మండే రోజు అనమాట. ఇంకా బాబుకి అయితే ఇక్కడ దోశ తినిపిస్తున్నాను. మార్నింగ్ పాపం ఆకలేస్తుంది అన్నాడు. ఇంకా లేవడం కూడా లేటే అయిందండి. బ్రష్ చేసుకొని అయితే ఇక్కడ చాయ్ పెట్టిన మా వారి కోసం, నా కోసం. అయితే ఇంకా మార్నింగే నేను క్లీనింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. వచ్చిన తర్వాత అసలు ఇల్లంతా కూడా చాలా స్మెల్ వచ్చేసింది. మేము ఫోర్ డేసే వెళ్ళాం కానీ చాలా స్మెల్ వచ్చింది. వెళ్ళేటప్పుడు గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసి పక్కకు పెట్టి వెళ్ళిన, అయినా కూడా ఇంకా ఇల్లు మొత్తం ఒక స్మెల్ అయితే ఒక రకంగా వచ్చింది. ఒక గిన్నెలో ఒకటి క్లీన్ చేస్తే సరిపోదు కదండి, ఇల్లు కూడా కొంచెం మనుషులు లేకపోతే అదో రకంగా అయిపోతుంది. సింక్లో అయితే ఇంకా వచ్చిన తర్వాత నేను నైటు వంట అది ఏం చేయలేదు, కొంచెం అన్నం వండినా బయట నుండి కర్రీ తెప్పించుకొని అయితే తిన్నాము. ఆ తాలూకా గిన్నెలు అయితే సింక్లో ఉన్నాయి. కిచెన్ క్లీనింగ్ అయిపోయిందండి. ఇంకా బాటిల్స్ అవి కూడా ఒకసారి మంచిగా నీట్గా వాష్ చేసి ఇక్కడైతే నేను వాటర్ నింపుతున్నాను ఫ్రిడ్జ్లో పెట్టడానికి. ఇంకా టూ డేస్ చల్లబడడం వల్ల ఏంటంటే ఎండ విపరీతంగా వచ్చేసిందండి. మొత్తం ఇట్లా చెమటలు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఎంత వాటర్ తాగినా ఆ దాహం అయితే ఆరట్లేదు. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా నీళ్ళు పెట్టేసుకొని కూల్ వాటర్ తాగుదామని చెప్పేసి తొందరనే పెట్టేస్తున్నాను. ఇంకా బాటిల్స్ అయితే అవి ఫోర్ డేస్ నుండి అట్లనే ఉండిపోయినాయి. ఇంకా రెండు బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో అట్లనే ఉంచిపోయినట్టున్నా నేను మర్చిపోయి. అవి కొంచెం ఎందుకో ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తుంది కదండి, వాటిని అయితే కొంచెం సాల్ట్ లెమన్ వేసి మంచిగా నీట్గా వాష్ చేశాను. ఇంకా ఈ vlog స్టార్ట్ చేసే ముందే నేను ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నానండి. ఎందుకంటే నేను వీడియో తీస్తూ క్లీనింగ్ సెక్షన్ అది పెట్టుకుంటే ఏమవుతుందంటే నాకు టైం వేస్ట్ అయిపోతుందండి. నేను పది నిమిషాల్లో చేసే పనిని half an hour one hour అట్లా చేయాల్సి వస్తుంది. ఇంకా అందుకోసమని నేను ఫస్ట్ అయితే ఈ డస్ట్ ఇదంతా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి అని చెప్పేసి ఫోన్కి ఛార్జింగ్ అది పెట్టేసి నేను పనులన్నీ కూడా నేను తొందర తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను. మా మా వారైతే మార్నింగ్ వెళ్ళి ఇంకా బజార్కి వెళ్ళేసి అయితే కూరగాయలు అవి తీసుకొచ్చారనమాట. వెళ్ళేటప్పుడు అయితే ఇంట్లో ఏమి కూడా ఉంచలేదండి. ఓన్లీ టమాటో పచ్చిమిర్చి అవి ఉండే కానీ ఇంకా మిగతా ఎక్స్ట్రా కూరగాయలు అవి కూడా ఏమీ లేవు. సో ఇంకా ఛాయ్ అయితే తాగేసి ఇక్కడ నేను ఫస్ట్ వంట ప్రిపరేషన్ చేద్దాము అనేసి అయితే ఇక్కడ కట్ చేస్తున్నానండి వంకాయలు. సో ఫ్రెష్గా ఉన్నాయని తీసుకొచ్చిండు మా వారు, కానీ అవైతే కొంచెం పుచ్చు లాంటిది అయితే ఉన్నదండి. ఇంకా చాటలో వేసుకొని అయితే ఇక్కడ నిల్చొని కట్ చేస్తున్నాను. మళ్ళీ ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసి తుడిచేసాను కదా, కింద కూర్చోవడం లేదంటే పక్కకి ఎక్కడైనా కట్ చేసినా కూడా అంత చెత్త పడుతుంది. అందుకోసమని ఇలా చాటలో పెట్టుకొని కట్ చేస్తే ఆ చెత్త అంతా కూడా చాటలో వేసి బయట డస్ట్బిన్లో వేయొచ్చు కదా. ఇదైతే నేను ఎప్పటికి ఇట్లానే చేస్తానండి.
ఇంకా ఊరు నుండి వచ్చిన తర్వాత అయితే అక్కడ తీసుకెళ్ళిన బట్టలు, ఆ వస్తువులు అవన్నీ కూడా బ్యాగ్లో ఉండే. మార్నింగ్ నేను ఇల్లు ఊడ్చేటప్పుడే అవన్నీ కూడా తీసి పక్కకు పెట్టి నా జ్యువెలరీ ఐటమ్స్, శారీ, డ్రెస్సెస్ అవన్నీ కూడా ఏవైతే వాషింగ్ మిషన్లో వేయాల్సినవి ఉన్నాయో వాటిని వాషింగ్ మిషన్లో వేసేసి, మిగతా బట్టలు కొన్ని హ్యాండ్ వాష్ చేసేవి ఉన్నాయండి, వాటిని అయితే నానబెట్టేశాను. అండ్ జ్యువెలరీ అవన్నీ కూడా ఒక పక్కకైతే పెట్టేసి ఉంచాను. ఇంకా అప్పటికి సర్దలేదండి. ఇంకా కొంచెం వంట అయ్యి తినేసి నాకు కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మెల్లగా చేసుకోవచ్చు మధ్యాహ్నం టైంలో అనేసి నేనైతే పక్కకు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను కర్రీ అయితే వండుతున్నాను. వంకాయ కర్రీలోకి అయితే ఇంకా కొంచెం ఈ కర్రీ ఏంటంటే ఫ్రై లాగా చేస్తే ఏమవుతుందంటే మార్నింగ్ ఈవినింగ్ రావట్లేదండి. అందుకోసమని ఇంక ఇది సమ్మరు, అందుకోసం మంచిగా కడుపులోకి తిన్న కొద్దీ వెళ్తుంది చారు లాంటిది పెడితే, అందుకోసమని చారు పెడుతున్నాను. కర్రీ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడింది, టమాటో వేసి చేస్తాను. బాగా వచ్చింది. నాకు చారు చేస్తేనైతే నేను వేరే ఏ కర్రీతోటి తిననండి, ఓన్లీ చారుతోటే తింటాను. నాకు ఇష్టం అన్నమాట. ఇది రసంలాగా పెడతాను, వేరే ఏ కర్రీ వేసుకోకున్నా కూడా ఓన్లీ చారుతోటి అయితే మంచిగా తినచ్చు. అన్నం కూడా నేను స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదా, వాటిని అయితే ఆరేసాను. మళ్ళీ ఒక ట్రిప్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా బట్టలు నానబెట్టాను అన్నాను కదా, వాటిని అయితే ఇంకా సాయంత్రం అలా ఉతుకుదాంలే అని చెప్పేసి ఉంచానన్నమాట. ఇక్కడ నేనైతే స్నానం చేసి వచ్చి పూజ అయితే కొంచెం చేసుకున్నానండి. అండ్ ఈలోపు అన్నం కూడా అయిపోయినట్టుంది అప్పటికి. వంకాయ కర్రీ అండ్ చారు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇంకా భోజనం కూడా చేశాను. టైం అప్పటికే లెవెన్ అట్లా అవుతుందండి. నా మరి నా బద్ధకమో లేకపోతే నేను లేట్గా పనులు చేసుకుంటున్నానో ఏమో కానీ కొంచెం తినడం అదంతా కూడా లేటే అవుతుంది. ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు అయితే నేను తోమలేదండి మార్నింగ్ నుండి కూడా. ఇంకా మధ్యాహ్నం అయితే తోమేశాను. లంచ్ చేసిన తర్వాత మా వారు వచ్చి లంచ్ చేసిన తర్వాత వాటిని తోమాను. ఇంకా మధ్యాహ్నం కొంచెం టైం ఉన్నప్పుడు గిన్నెలు తోమిన తర్వాత బట్టలు కూడా పిండేశానండి. మా వారి రెండు షర్ట్స్, నాది ఒక డ్రెస్ అట్లా ఉండే, వాటిని అయితే పిండేశాను. పిండేసి నేను ఆరేసి ఇక్కడ మా వారిను బాబు షూలు నానబెట్టి ఉంచానన్నమాట. సో వాటినైతే ఇక్కడ నేను పిండుతున్నానండి. సో కొంచెం నానబెట్టి ఉంచాను కాబట్టి కొంచెం సోప్ రాసి బ్రష్తో రాకితే తొందరగా వెళ్ళిపోయింది. ఇది నెక్స్ట్ డే అనుకుంటానండి, అదే రోజు అన్ని పనులు చేయలేదు.
అయితే ఇక్కడ మాకైతే చాలా ఇప్పుడు టూ డేస్ చల్లబడడం వల్ల ఏంటంటే ఇల్లు మొత్తం వేడెక్కుతుందండి. అంటే బయట వెదర్ అట్లా అయిపోయింది, ఆ వేడి తట్టుకోలేకుండా ఉన్నామన్నమాట. అస్సలు గాలి అనేది సరిపోవట్లేదు. అందుకోసం అని ఇంకా ఈ హాల్లో ఉన్న సోఫాలన్నీ కూడా బెడ్రూమ్లో వేసేసి ఆ బెడ్రూమ్లో ఉన్న బెడ్స్ అయితే ఈ రూమ్లో వేసేసారనమాట. నాకైతే ఒక బెడ్ వేస్తే సరిపోవట్లేదండి. మా వారు కింద పడుకుంటే ఏంటంటే ఆయనకి గాలి అనేది రావట్లేదంట. అందుకోసమని ఇంకా బెడ్లన్నీ కూడా హాల్లో వేసేసారు. ఇది నెక్స్ట్ డే అని చెప్పాను కదండి. సో ఇంకా బట్టలు అయితే ఆరినవి తీసి నేను మడతపెట్టి సోఫాలో అయితే ఉంచేసాను. ఇంకా బ్యాగ్ అయితే అట్లా సోఫాలోనే ఉందండి. దాన్ని పిండుదామని చెప్పేసి అక్కడ పెట్టేశాను. కొంచెం ఒక్కసారి దాన్ని మంచిగా పిండేసి నేను దాచిపెడితే నాకు ఇంకా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ నేను ఎటైనా ట్రావెలింగ్ చేయడానికి నాకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అంత ఊరు వెళ్ళిన తర్వాత స్కిన్ అంతా కూడా బాగా డస్ట్ అయిపోయింది, బాగా అది ట్యాన్ అయిపోయిందండి ఎండకు. అందుకోసమని ఇక్కడైతే ఒక ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే శనగపిండి తీసుకున్నానండి. అండ్ కొంచెం హనీ ఒక స్పూను, అలాగే కొంచెం పెరుగు వేసుకున్నాను. సో సమ్మర్ కాబట్టి కొంచెం చల్లదనంగా ఉంటుంది పెరుగు లాంటివి వేసుకుంటే. అండ్ నేను ఎప్పటికీ ఏదైనా ట్యాన్ రిమూవ్ చేయాలి, ఏదైనా ఫేస్కి ప్యాక్ వేసుకోవాలంటే ఇది ఒకటి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేస్తానండి, బాగుంటుంది. అయితే ఇక్కడ నేనైతే ఫస్ట్ కొంచెం ఫేస్ వాష్ అది చేసుకొని వచ్చేసాను. దీన్ని అయితే ఫేస్కి అప్లై చేస్తూ మసాజ్ చేస్తున్నానండి. సో కొంచెం ప్యాక్ అయితే లూజ్ అయిపోయింది. ఒక టూ త్రీ లేయర్స్ వేస్తే సెట్ అవుతుందండి. ఫేస్కి కూడా మంచి నరిష్మెంట్ అనేది ఉంటుంది అనమాట, కొంచెం చల్లదనం అనేది ఉంటుంది. బాబు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు అనమాట ఇక్కడ. అండ్ నేను కంటిన్యూగా ఒక త్రీ అవర్స్ జన్ జర్నీ వెళ్ళేటప్పుడు రా వచ్చేటప్పుడు చేసేసరికి ఏమైందంటే నా కాళ్ళన్నీ వాచిపోయినాయండి. అండ్ స్టమక్ అంతా పట్టేసినట్టు అయిపోయింది. నేను ఊరు వెళ్ళే ముందే మీకు చెప్పాను కదా, అండ్ ఫంక్షన్ vlog అని ఒకటి పెట్టాను కదండి. సో ఆ వ్లాగ్లో నేను ఊరు వెళ్ళే ముందు హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పాను కదా. సో నాకు స్టమక్లో పట్టుకున్నదండి. ఆ వీడియోలో కడుపు నొప్పి ఇట్లా హాస్పిటల్కి వెళ్ళినా అని చెప్పేసి అయితే అన్నాను కదా. సో కడుపులో పట్టేసుకున్నదనమాట. కూర్చున్నా, లేచినా, కొంచెం నవ్వినా దగ్గినా కూడా నొప్పి వస్తుందన్నమాట. ఇంకా అదైతే ఎక్కువ అయిపోయింది. అందుకోసమని ఒక ఫోర్ డేస్ అయితే ఇప్పుడు రెస్ట్ తీసుకున్నాను. అండ్ కొంచెం వీడియోస్ కంటే కూడా నా హెల్త్ ఇంపార్టెంట్ కదండి, అందుకోసమని వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయట్లేదు. అండ్ ఇది కూడా అప్పుడు షూట్ చేసిన వీడియోనే. అండ్ నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదండి, అందుకోసమని నేనైతే వీడియోస్ ఏం షూట్ చేయలేదు. సో అప్పటిది అనమాట ఇది.
అయితే అట్లా పెయిన్ రావడం కొంచెం ఎక్కువైందనమాట. కొంచెం ఎక్కువగా రెస్ట్ తీసుకుంటున్నాను. అండ్ నాకేమవుతుందంటే మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం టీ అది తాగి ఇంట్లో పనులు చేసుకునేసరికి ఈ ఉక్కపోతకో ఏమో వేడి ఎక్కువ వచ్చేస్తుంది. దానివల్ల నేను కిచెన్లో ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. ఇంట్లో వర్క్స్ కూడా నెమ్మదిగా చేసుకుంటున్నాను. కొంచెంసేపు పడుకోవడం, లేవడం అట్లా ఎక్కువ చేస్తున్నాను. బీపీ కూడా బాగా డౌన్ అయిపోతుంది. ఎక్కువగా కళ్ళు తిరగడం అలాంటివి అయితే జరుగుతుంది అనమాట. ఎక్కువ పడుకోవడానికే నేను ప్రిఫరెన్స్ ఇస్తున్నానండి. రెస్ట్ ఎక్కువగా తీసుకుంటున్నాను. సో ఈ టైంలో వేరే ఏ విషయాల గురించి నేను ఆలోచించలేకపోతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఫేస్కి ప్యాక్ అంతా కూడా అప్లై చేసుకున్నాను కదా, సో కొంచెం మిగిలింది, దాన్ని హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకుంటే బాగుండేది, కానీ నాకైతే ఇంకా వర్క్స్ అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా బాబు కోసం అయితే రైస్ పెట్టాలి, సాయంత్రానికి ఇంకా తినిపించాలి కదా. వాడు నేను ఇద్దరం తింటాము. మా వారు వచ్చేసి చపాతీలు అట్లా తెచ్చుకుంటున్నారు ఈ మధ్య ఈవినింగ్ తినడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే కొన్ని రైస్ అయితే పెడుతున్నానండి కడిగి. అండ్ అంత జర్నీ చేసేసరికి ఏమైందంటే నా కాళ్ళు అయితే విపరీతంగా వాచిపోయినాయండి. ఇట్లా ప్రెస్ చేస్తే మంచిగా ఇట్లా లొట్టల్లాగా పడుతున్నాయి. అందుకే ఇంకా నాకైతే అసలు ఏది ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఈ వేడి ఒకటి, ఆ కూలర్ వేసినా కూడా ఒళ్ళంతా కూడా ఇట్లా చెమ్మ చెమ్మ అయిపోతుంది, బంక బంక అతుకుతున్నది అనమాట. ఎంత కూలర్ వేసినా ఎంత ఫ్యాన్ వేసినా కూడా ఆ వేడి తట్టుకోలేకపోతున్నాము. ఇంకా ఇంటికి వేరే ఊరు ఎటన్నా వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇల్లంతా కూడా చిరాగ్గా ఉంటుంది కదండి. మనకైతే ఇల్లు సర్దుకోవడంతో టైం సరిపోతుంది. ఇప్పటికైతే ఇంకా బాగానే ఉందండి. మళ్ళీ సెట్ అయ్యాను నేను ఇంటికి వచ్చిన తర్వాత. కొంచెం ఇల్లంతా కూడా కొంచెం నీట్గా చేసుకున్న తర్వాత కొంచెం నాకైతే రిలీఫ్గా అనిపిస్తుంది. ఈ ఫోర్ డేస్ ఇంట్లో లేనందుకు బెడ్రూమ్లో చాలా చెదలు వచ్చేసిందండి. దాన్ని ఇంకా వచ్చిన రోజు అదే మండే రోజు అయితే ఫుల్గా మొత్తం రాకి అదంతా కూడా తడిగుడ్డ పెట్టేశాను. ఇంకా ఏమోనండి నాకైతే ఇంకా ఈ సెవెంత్ మంత్ పడినప్పటి నుండి అయితే ఇంట్లో పనులు చేయడానికి కూడా కొంచెం బద్ధకంగానే అనిపిస్తుంది. ఎక్కువగా నిద్రపోవాలి అని అనిపిస్తుంది మధ్యాహ్నం టైంలో. నైట్ టైంలో నిద్ర అస్సలు రావట్లేదు. ఇంకెక్కడ అయితే రైస్ పెట్టేసి నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. బాబు నేను స్నానం చేసి వచ్చాము. సో ఇంతేనండి ఈ రోజుటి vlog. కొంచెం ఫేస్కి ప్యాక్ వేసుకున్నాక క్లీన్గా అనిపించింది ఫేస్ అయితే. Thank you for watching.